ఇక శాసన మండలి ఓ ఇరానీ కేఫ్ రియల్ ఎస్టేట్ల కొనుగోలు అమ్మకాలు చేసినట్లే ఉంది. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు సీఎంపై చర్యలు తీసుకోవాలి. శాసన మండలి ఇరానీ కేఫ్ అట. వారెవ్వా, ఏమి అవగాహన! ముఖ్యమంత్రి గారికి ఎంత మంచి అవగాహన ఉన్నది, రేవంత్ రెడ్డి గారికి వారెవ్వా. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు శాసన మండలి చైర్మన్కు ఫిర్యాదు చేశారు. ఇటీవల ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న రేవంత్ రెడ్డి మండలిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. శాసనసభ మండలి ఓ ఇరానీ కేఫ్లా మారిందని, సభ్యులు రియల్ ఎస్టేట్ కొనుగోలు అమ్మకాలు చేసే వాళ్ళుగా మాదిరిగా ఉన్నారంటూ కూడా ఆయన మాట్లాడారు. దీనిపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు వాణిదేవి, దేశపతి శ్రీనివాస్, ప్రభాకర్ శాసన మండలి గుత్తా సుఖేందర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. శాసన మండలిలో సాహితీవేత్తలు, వివిధ రంగాలలో విశేష కృషి చేసిన వ్యక్తులు ఉన్నారు, కానీ ముఖ్యమంత్రి మాత్రం సభ్యులకు అగౌరవపరిచేలా చేశారని మండిపడుతున్నారు. ఈ అంశాన్ని ఎథిక్స్ కమిటీ సిఫారసు చేసి రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సభా మర్యాదను, మండలి ప్రతిష్టను కాపాడాలని కోరారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇరానీ కేఫట. మరి ముఖ్యమంత్రి పదవి కూడా గదే అనపోతేను మాట్లాడడానికి కొంచెం అడ్డు అదుపు ఉండాలి ముఖ్యమంత్రి గారు. మీరు శాసన మండలికి సంబంధించిన సభ్యులనే ఆ విధంగా అవహేళన చేసిల్లంటే మీకు ప్రజాపాలన పట్ల ఎంత దృష్టి ఉన్నది? ఆహా, అసలు ఏమున్నది అనుకోవచ్చు? మేము తెలంగాణ ప్రాంత బిడ్డలుగా అడుగుతున్నాం, అసలు ఏమున్నది అనుకోవచ్చు అంటున్నా నేను. ఒకసారి అడగండి తెలంగాణ ప్రజలారా, నిజంగా అంత దూరదృష్టి ఉంటే ఈరోజు జరిగే పరిస్థితి ఇదా? ఛీ, ఏం ముఖ్యమంత్రి ఏం కథనం.